చూసావా గుడ్లు పిగిచ్చి ఎలా చూస్తుందో? ఆ ప్లేసు నాదమ్మా. ఏం నవ్వుతున్నావు? ఏం నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు
మనం ఎన్నాళ్ళిలా బజార్ టైప్ ప్రేమలు గడపాలి?
అంటే?
ఇంకా అర్థం కాలేదా? ప్రేమకి పర్యవసానం ఏమిటి?
ఆత్మహత్య అనుకుంటా.
అబ్బా నర్మి, అబ్బా నీది మరీ మట్టి బుర్ర.
పోనీ హత్య.
ప్రేమకి పర్యవసానం పెళ్లి.
నామది మండ. అయితే నువ్వు ఎప్పుడు చేసుకుంటావు పెళ్ళి?
చేసుకుంటే ఇద్దరం కలిసే చేసుకుంటాం, అర్థమైందా? మన విషయం మీ డాడీతో మాట్లాడు.
చాలే ఊరుకో. మా డాడీకి మన ప్రేమ విషయం తెలిస్తే మన ఇద్దరిని హుసేన్ సాగర్లో పడేస్తాడు. శవాలు తేలేదాకా శనక్కలు తింటూ ఒడ్డు మీద కూర్చుంటాడు. పెద్ద సేతురాజు.
అబ్బా నువ్వు ఆ కుళ్ళు జోకులేయడం మానే. మరి మన ప్రేమకి సిగ్నల్ ఇచ్చేదెవరు? సంసారానికి లైన్ క్లియర్ చేసేదెవరు?
నువ్వేం కంగారు పడుకో, మనల్ని ఆ మనీషా కొయిరాలే కాపాడుతుంది.
మనీషా కొయిరాలనా? ఇప్పుడు ఆ అమ్మాయి కోసం బాంబే వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలా?
మనీషా కొయిరాలంటే హిందీ నటి కాదు, అంతకన్నా చార్మింగ్ ఓల్డ్ గర్ల్ మా బామ్మ.
మీ బామ్మ ముసలావిడ, ఆవిడ వల్ల ఏమవుతుంది?
చటాప్! బాంబుకి మరో పేరే మా బామ్మ. ఆవిడ తలుచుకుందంటే చార్మినార్ని అసెంబ్లీ దాకా ఎడం చేత్తు నడుతుంది.
వావ్, అంత పవర్ఫుల్లా?
మరి మా మనీషా కొయిరాల ఒక్కసారి దీవించిందంటే ఆ దేవేంద్రుడు స్టాఫ్ తో వచ్చినా కూడా మన పెళ్లి ఆపలేరు. పోలో మనీషా కొయిరాలకి
జై.
100 years, 100 ఏళ్లు గ్రీన్ గా, లేడీ ప్యారెట్ లాగా, జెంట్ ప్యారెట్ లాగా లాంగ్ టైం బతకండి.
ఆహా, నువ్వు ఆశ్రదిస్తుంటే హార్లిక్స్ తాగినంత బలం వచ్చిందే మనీషా. కాకపోతే మా నాన్న మా ఇద్దరి పెళ్లి ఒప్పుకుంటాడో ప్రాణాలు చేస్తాడో.
అడ్డు చెప్పడానికి మీ అప్ప ఎవరు?
అదే కదా.
ఎవరడ్డు చెప్పినా మా పెళ్లి జరిగి తీరుతుంది మనీషా.
Here here here. చూసావరా, ఆడపిల్లకున్న ధైర్యం నీకెందుకు లేదు?
ఎందుకు లేదు, మగాణ్ణి కదా.
ఏడిసావ్. ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండాలి.
నేను ప్రాణాలు తీయటానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
ఏమిటని దబాయింపు?
ఏమిటా, ఈయన గారు ఒక షాజహాను, ఆవిడ గారు ఒక ముంతాజు. ప్రేమ కోసం వీళ్ళిద్దరూ చస్తే తాజ్మహల్ కట్టడానికి నువ్వు ఒక సీనియర్ మోస్ట్ తాపీ మేస్త్రివి. చెట్టు అంత కొడుకు నన్ను పట్టుకుని ఆ మాట అంటానికి సిగ్గులేదు?
సిగ్గెందుకురా, ఇలాంటి పెళ్లి చేయడానికి ధైర్యం కావాలి.
ఆ ధైర్యం కావాలి. ఏ ధైర్యంతో వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు? చెయ్. నా జీవితం నీకు తెలియంది కాదు. కన్యలతో తడిశాను, కష్టాలను ఎదుర్కొన్నాను. కూటికి లేకపోయినా కోట్లు సంపాదించి నా కొడుకుని కిరీటం లేని యువరాజును చేశాను. అయినా వాడికి ఒళ్ళు కొవ్వెకే కాకపోతే ప్రేమ దోమ ఏమిటే? ఓ దిక్కుమాలి దాన్ని ప్రేమించి నాన్న మీ ఇద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోబోతున్నాం, ఆశీర్వదించండి అంటే అత్యంతలేయడానికి నేనేమన్నా ఈడియట్ అనుకుంటున్నావా?
నాన్న
ఏ
ఓకే.
నాన్నను కాబట్టి చెప్తున్నాను రా ఫూల్. ఈ ఇంటికి కోడలుగా రాబోయే అమ్మాయికి ఒక అర్హత అంతస్తు ఉండాలి.
మొదటి రూపాయి సంపాదించకుండా ఎవరు కోట్లు సంపాదించలేరు. మన కూటి లేని రోజుల్లో ఇదే అమ్మాయి నన్ను ప్రేమించుంటే నువ్వు ఈ మాట అనేవాడివా?
నాకు ఆ కర్మ పట్టలేదురా. నా స్టార్స్తో వారు చేసి నేను ఎంత గొప్పవాణ్ణి అయ్యాను. అసలు ఈ పిల్ల ఎవరో, ఎందుకు నిన్ను ప్రేమిస్తుందో, రేపు మీ ఇద్దరికి పెళ్లి చేస్తే మన ఆస్తిని జాగ్రత్తగా దాస్తుందో దోచేస్తుందో నువ్వేమని చెప్పగలవా? My dear innocent son, నేను చచ్చినా నీ వయసుకు రాలేనురా, నువ్వు చచ్చినట్టు నా వయసుకు రావాలి. అందుకే చెబుతున్నా, రేపు మన స్టార్స్ రివర్స్ అయి వీధిని పడితే ఈవిడ గారు మనతో పాటు వీధిలోకి వస్తుందో, అసలు వీధే మార్చేస్తుందో నువ్వు చెప్పగలవా? నేను చెప్పగలనా? నో.
అంటే మీ ఆస్తుల్ని ఐశ్వర్యాల్ని చూసి మీ అబ్బాయిని ప్రేమించాననుకుంటున్నారా?
నువ్వే కాదు, నీ పొజిషన్లో ఉన్న ఏ ఆడదైనా అలాగే ఆలోచిస్తుంది.
దివ్య దృష్టితో చెప్తున్నారా?
నా ఒక ఆడదాని మనసు తెలుసుకోవడానికి దివ్య దృష్టి అక్కర్లేదు, దూరదృష్టి ఉంటే చాలు.
మరి ఏ నమ్మకంతో మీరు నన్ను అనుమానిస్తున్నారు? ఏ ఆధారంతో మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు?
రా చెప్తాను.
కోటీష్,
అడుగు ముందుకేశారంటే నరుకుతా. ఇక్కడే ఉండండి.
వద్దు, నేను బతకను, నన్ను చంపేయండి, నేను బతకను, ప్లీజ్, నేను బతకను, వద్దు వద్దు.
ప్రేమ కోసం బలైపోయిన కన్న కొడుకు శవం ఉరితాడుకు వేళ్లాడుతుంటే చూసి భరించలేక మతి భ్రమించి చావు బతుకుల మధ్యన బతుకుతున్న నా ప్రాణ స్నేహితుడు. ఆ ఫోటోలో ఉన్న కుర్రాడు ఇందాక నువ్వు చూసావే, ఆ పిచ్చోడి కొడుకు. ఆస్తి కోసం ప్రేమ పేరుతో ఒక ఆడది తన మీద బల విసిరింది. ఆమె నటనకి అతను బానిసైపోయాడు, ప్రపంచాన్ని మర్చిపోయాడు, ఆమె తన ప్రపంచం అనుకున్నాడు. చివరికి కన్న తండ్రితోనే తెగతెంపులు చేసుకున్నాడు. అతని ఆస్తిని, అంతకంటే విలువైన అతని జీవితాన్ని ఆ పాపిష్టి దాని హై హీల్స్ నీడలో దాచుకున్నాడు. అయినా ఏం లాభం? అది వాణ్ణి నిలువునా దోచేసింది, రోడ్డు మీదకి విసిరేసింది, డబ్బుతో సహా ఉడాయించేసింది. ఆ అవమానం భరించలేక ఆ కుర్ర వెధవ ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలాంటి దిక్కుమాలిన ప్రేమ కథలు నాకు తెలిసి బోల్డున్నాయి. అందుకే నా దృష్టిలో ప్రేమ అనేది ఒక దగ, మోసం, అవసరం కోసం, ఆస్తి కోసం నీలాంటి ఆడది చేసే వంచన.
ఆ ప్రేమే నా కొడుకుని కాటేస్తుంటే కాపాడుకోలేనటువంటి అసమర్థపు ఫాదర్ని కాదు నేను. Not it.
పొరపాటు. అందరి అనుభవాలు ఒకే రకంగా ఉండవు. ఉంటే అందరి జీవితాల్లో ఇన్ని తేడాలుండవు. రామాయణంలో
అగో, ఇప్పుడా కథ చెప్తావా?
మీకు వినే ఓపుకుంటే పద్యాలు పాటలు కూడా పాడగలను. నాకు కావాల్సింది మీ ఐశ్వర్యం కాదు, మీ అబ్బాయి అనురాగం, మీ అబ్బాయి తోడు. ఈ క్షణంలో మీ అబ్బాయిని కట్టుబట్టలతో నాతో పంపండి. నీతి తప్పకుండా మూరెడు పసుపు తాడికి కట్టుబడి అతనితో నేను జీవితం గడుపుతాను. అంతేకాదు, ప్రేమ మీద మీకున్న అభిప్రాయం తప్పు అని నేను నిరూపిస్తాను.
పందెం కాస్తున్నావా?
లేదు, పౌరుషంతో పోటీ పడుతున్నాను.
Very good. ఆ పౌరుషంతోనే నేను ఒక పందెం కడుతున్నాను.
ఏంటది?
ఈ బ్రీఫ్ కేసులో కొన్ని లక్షల డబ్బుంది, అది తీసుకో. పెళ్లి కాకుండానే నువ్వు నా కొడుకుతో కలిసి హనీమూన్ వెళ్ళాలి. మీరిద్దరూ మానసికంగానే కాదు, శారీరకంగా కూడా కలిసిపోవాలి.
అంటే పెళ్లి కాకుండా ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకోమంటారా?
ఎస్. మీ హనీమూన్ పూర్తయ్యే లోపు ఒకరి మీద ఒకరికున్న మోజు, వ్యామోహం, కోరిక తీరిపోయి ఇంకా మీరు కలిసి ఉంటే అది లీగల్ కాంటాక్ట్, విడిపోతే ఇల్లీగల్ కాంటాక్ట్.
అంటే నన్ను చెడిపోమంటారా?
చెడిపోతే మాత్రమే అవుతుంది. నువ్వు జీవితాంతం సుఖంగా బతకడానికి నేను డబ్బిస్తున్నానుగా.
నా స్థానంలో మీ కూతురే ఉంటే?
ఉంటే అదే నా ప్లస్ పాయింట్. కోట్లు గడించి ఒకసారి అదృష్టవంతుడయ్యాను, ఆడపిల్లని కనుక రెండోసారి అదృష్టవంతుడయ్యాను.
మరి ఆడపిల్ల తండ్రిలా ఎందుకు భయపడుతున్నారు?
సారీ, నేను భయపడేది నా ఆస్తి గురించి కాదు, నా కొడుకు చుట్టూ చీమలా తిరుగుతున్న నీ గురించి. అది సరే గాని త్యాగరాజులాగా ప్రేమ కోసం త్యాగాలు చేస్తానన్నావు, ఈ మాత్రం చేయలేవా?
నేను రెడీయే.
హనీమూన్కి ఎప్పుడు వెళ్తున్నారు?
చెడిపోవడానికి కూడా ముహూర్తాలు చూసుకోవాలి కదా.
Is it? Wish you all failure.
Thanks. Even though I fail, love must be a success.
ఆగో, మన ఇద్దరి మధ్యన ఈ ఒప్పందం మూడోవాడికి తెలియడానికి వీల్లేదు, ఇంక్లూడింగ్ my son.
ఏంటి సార్ అర్జెంటుగా రమ్మని కబురు పెట్టారు?
నువ్వు నీ గ్రూప్తో కలిసి హనీమూన్ వెళ్ళాలి.
సార్ ఊరుకోండి సార్, వీళ్ళతోనా వేరే ఎవరితోనా అరేంజ్ చేయండి సార్.
హనీమూన్ అంటే నీ పర్సనల్ హనీమూన్ కాదు, మా వాడు అలకతో కలిసి హనీమూన్ వెళ్ళాడు.
అర్థమైంది, అక్కడ వాళ్ళ శోభనం జరగకుండా చూడాలి.
నా జరిగేట్టుగా చూడాలి. శోభనం జరిగింది అన్నదానికి సాక్ష్యాలు సంపాదించాలి.
సార్ ఓ మాట చెప్పండి, ఇలాంటి తలకు మాసిన కేసులు మాకు అప్పచెప్పి.